Hi everyone, welcome to Dhanu Kitchen. Biryani కంటే ఎంతో టేస్టీగా ఉండే tomato rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి tomato rice ట్రై చేశారంటే ప్రతి ఆదివారం కూడా బిర్యానీని స్కిప్ చేసేసి ఈ tomato rice చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోండి. ఇందులోకి ఒక గ్లాసు వాటర్ అనేది పోసుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని మూడు టమాటాలని పెట్టేయండి. ఈ మూడు టమాటాలని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. టమాటాలు అయితే ఉడికిపోతాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసారంటే టమాటాలు అనేది బాగా కుక్ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటాలను తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇందులోకి రైస్ కోసం ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఏ రైస్ తీసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి వాటర్ అనేది పోసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్ చేసుకున్న టమాటాల పైన ఇలా తొక్కు మొత్తం తీసేసేయండి. ఇలా తొక్కు తీసేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఈ టమాటాని మెత్తగా మిక్సీ పట్టుకోవడమే. మిగతావన్నీ కూడా నేను చూపిస్తున్నట్లు పైన తొక్కు మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు రెండోది కూడా తొక్కు తీసేస్తున్నాను. ఈ తొక్కు తీసేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇంకొకటి కూడా నేను చూపిస్తున్నట్లు తొక్కు తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఇలా మెత్తగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ tomato rice అనేది కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా అయితే అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ, అనాస పువ్వు, షాజీరా అన్నీ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఒక పెద్ద ఆనియన్ని తీసుకొని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమాటాని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఈ tomato మెత్తపడేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ tomato మెత్తపడి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్న tomato పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత కారం, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసేసుకొని కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేసుకోండి. ఫైనల్గా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు గ్లాసుల వాటర్ అనేది పోసుకోండి. ఇలా రెండు గ్లాసులు వాటర్ అనేది పోసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ వాటర్ అనేది బాగా మరగనివ్వండి. ఈ వాటర్ బాగా మరుగుతున్న టైంలో ఇందాక రైస్ నానబెట్టుకున్నాం కదా, వాటర్ అంతా తీసేసి ఇలా ఈ రైస్ని మొత్తం ఈ వాటర్లోకి వేసేసుకోండి. ఇలా రైస్ అంతా కూడా వేసిన తర్వాత ఒకసారి ఇలా గరిటెతో మిక్స్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ అవనివ్వండి. చేయండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూసారంటే tomato rice అనేది రెడీ అయిపోయి ఉంటుంది. ఈ రైస్ అనేది కుక్ అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పులను కూడా ఇందులోకి వేసేసుకోండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా tomato rice ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ టమాటా రైస్లోకి రైతా అనేది ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సూపర్ టేస్టీ tomato rice అయితే రెడీ అయిపోయింది. ఈ ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Please do like and subscribe. Thank you for watching.